Welcome to S ninety nine T V News. Tipparthi మండలం ఎల్లమ్మగూడెం గ్రామంలో బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి మామిడి నాగలక్ష్మి భర్త యాదగిరిని కారులో కిడ్నాప్ చేసిన కాంగ్రెస్ నాయకులు ఉదయం ఇంటి నుండి బయటకు వెళ్లిన యాదగిరిని కాంగ్రెస్ నాయకుడు ఉట్కూరి సందీప్ రెడ్డి కిడ్నాప్ చేశాడని ఆరోపించిన భార్య నాగలక్ష్మి. అదే గ్రామంలో వార్డు కౌన్సిలర్ గా పోటీకి సిద్ధమైన శ్రవణ్ను కూడా బెదిరించిన స్థానిక కాంగ్రెస్ నాయకులు రాత్రి తొమ్మిది గంటల వరకు యాదగిరి కనిపించకపోవడంతో బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే రవీంద్ర కుమార్ నాయక్, నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డితో కలిసి జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ ఆఫీస్కు వెళ్లిన భార్య కుటుంబ సభ్యులు తన భర్తను కిడ్నాప్ చేసి తమను ఇబ్బందులకు గురి చేస్తున్న కాంగ్రెస్ నాయకులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసిన బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి మామిడి నాగలక్ష్మి.
నమస్తే సార్, నా పేరు మామిడి నాగలక్ష్మి, మా భర్త పేరు మామిడి యాదగిరి. మేము టీఆర్ఎస్ అభ్యర్థిగా నామినేషన్ సర్పంచ్ అభ్యర్థిగా ఎల్లమ్మగూడెం గ్రామ పంచాయతీలో వేయాలని నిర్ణయం తీసుకున్నాము. నా భర్త స్నానానికి నీళ్లు పెట్టమని చెప్పేసి కారు మాట్లాడతా కిరాయికి అని చెప్పేసి వెళ్దామని రెడీ అయ్యాము అన్న టైంలో బయటకు వెళ్ళాడు సార్. తర్వాత పది నిమిషాల తర్వాత ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. నాకు తెలిసింది ఏంటంటే కిడ్నాప్ కాబడ్డాడని నా భర్త అర్థమైంది సార్. నేను పదిన్నర తొమ్మిది పదిన్నర దాకా ఒక్కదాన్నే భయపడుకుంటూ ఉన్నాను సార్. విత్ ప్రొటెక్షన్ కావాలని నేను ఎంపీటీసీ గారికి ఫోన్ చేశాను. తర్వాత ఎమ్మెల్యే గారు భూపాల్ రెడ్డి సార్ గారు నన్ను టైం పొద్దున తొమ్మిది గంటలకు తీసుకుపోయిన నా భర్తని ఇంతవరకు నాకు తెలియదు, ఎక్కడున్నాడో కూడా తెలియదు సార్. నా భర్త బతకుండా కూడా లేదు, తెలియదు నాకు. మరి ఇలాంటి పరిస్థితిలో కాంగ్రెస్ వాళ్ళని నేను అనుకుంటున్నాను. బీసీ అభ్యర్థిగా సర్పంచ్గా నేను నామినేషన్ వేయకూడదా? ఒక బీసీ బిడ్డగా నేను నామినేషన్ వేయకూడదా? ప్రజాపాలన రాజ్యం ప్రజాపాలన రాజ్యం అంటారు. ప్రజాపాలన ఎక్కడుందని నాకు అర్థమవుతుంది. ఈ స్వతంత్ర భారతదేశంలో ఒక స్త్రీగా నేను ఏం ముందుకు పోగలను? ఇట్లా నా భర్తని కిడ్నాప్ చేస్తే నేను ఒక్కదాన్ని బయటకు వెళ్ళలేనని ఆ భర్తని కిడ్నాప్ చేయడం ఏంది? నాకు ఇలాంటి ముందు ముందు ఇంకే సమస్యలు ఏం ఎదురవుతాయో నాకు చాలా భయంగా ఉంది. ప్రచారం ఎలా చేసుకోవాలి నాకు అర్థం కావట్లేదు సార్. నాకు న్యాయం చేకూరుస్తుందని ఎస్పీ గారి దగ్గరికి వచ్చాను. నాకు సెక్యూరిటీ కల్పించాలి సార్. నాకు ప్రాణహాని భయం ఉంది. నాకు, నా భర్తకు, నా పిల్లలకు సెక్యూరిటీ కల్పించాలి.
సార్ ఏమన్నాడమ్మా?
ఎస్పీ గారు ఏమన్నారు?
సెక్యూరిటీ పంపిస్తా అన్నాడు, కల్పిస్తా అన్నాడు, రక్షణ కల్పిస్తా అన్నాడు సార్.
మీ భర్త గురించి ఏమన్నారు?